హైదరాబాద్ మహానగర మందు ఎస్ఎల్ఎన్ఎస్ వెల్ఫేర్ అసోసియేషన్ రెండు వందల మంది బాధితులు తెలంగాణ real estate association state president Kolluri శ్రీనివాసరావుకు వినతి పత్రం సమర్పించారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ మీకు న్యాయం జరిగే వరకు నేను మీ వెంట ఉంటానని అభయం ఇచ్చారు. ఈ సందర్భంగా రాజీవ్ ఫౌండేషన్ చైర్మన్ బండా రామరెడ్డి మీ సమస్యను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్లగలనని బాధితులకు మనోధైర్యాన్నిచ్చారు.
మాకు ఇల్లు లేదు, మా అల్లుడు చచ్చిపోయిండు, మా పెద్ద మనిషి చచ్చిపోయిండు. ఆ? మేము మొన్న నలభై రెండు
మాది Telangana real estate sufferers associate president, నా పేరు కొల్లూరు శ్రీనివాసరావు. నేను ఇక్కడికి వచ్చిన కార్యక్రమం ఏంటంటే S L N S L N S plot owners బాధితుల నుంచి వాళ్ళు ఒక అరవై ఆరు ఎకరాల వెంచర్ బస్వాపూర్ సర్వే నెంబర్ నలభై ఆరు, సర్వే నెంబర్ నలభై ఆరు, నలభై ఆరు బై ఈ, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై రెండు ఈ సర్వే నెంబర్లో ఒక అరవై ఆరు ఎకరాల వెంచర్ ఉంది. ఆ వెంచర్లో అక్కడ ఉన్న లోకల్ రాజకీయ నాయకులు కావచ్చు, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కావచ్చు, ఈ యొక్క ల్యాండ్ను ఒక ఇరవై ఎకరాల వరకు ఆక్రమించి ఈ రెండు వందల మంది బాధితులకు అన్యాయం చేసి చేసినారు. వీళ్ళు ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటం చేసే ఈ అసోసియేషన్కు నేను అభినందిస్తున్నా. వీళ్ళ అందరినీ కూడా పేరు పేరున వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా మీడియా ముఖంగా. వీళ్ళ కోసం నే మా అసోసియేషన్ తరఫున లీగల్గా ఎక్కడికైనా పోతాం, ఎక్కడికైనా వెళ్తాం. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందని కూడా ప్రశ్నిస్తాం. ప్రతిదానికి ఇలాంటి సామాన్య కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఇలాంటి వాళ్ళే ఈ ప్లాట్లు కొనుక్కునేది. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళ కోసమే ఈ పోరాటం. ఈ పోరాటంలో వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఎక్కడికి తీసుకెళ్లాలనో అక్కడ తీసుకెళ్ళడానికి వీళ్ళ వీళ్ళకు మద్దతుగా ఉంటాం. తర్వాత ఒకటి, మీరు ప్లాట్లు కొనే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి. ప్రీ లాంచింగు, ఈఎంఐ స్కీమ్లు, తర్వాత అసైన్మెంట్ అగ్రిమెంట్లు ఉంటాయి, తర్వాత చాలా చాలా రకరకాల స్కీములు పెడతారు. గోల్డ్ స్కీములు, హాంకాంగ్ స్కీములు, అన్ని అన్ని స్కీములు పెడతారు. ఈ స్కీమ్ల వాళ్ళని ఎవరిని నమ్మొద్దు. అత్యాశకు పోయి మనం ప్లాట్లు కొంటే మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లీగల్గా సంప్రదించండి, మీ దగ్గర ఉన్న అడ్వకేట్లను సంప్రదించండి, తర్వాత లేకపోతే లీగల్ టీంలు సంప్రదించండి, తెలిసిన వాళ్ళని సంప్రదించండి, మీడియా ప్రతినిధులను సంప్రదించండి, మాలాంటి స్వచ్ఛంద సంస్థలు సంప్రదించండి. మీకు న్యాయం జరిగేలా మేము మేము అందరు హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకారం చేస్తాం. ముందుండి మీకు ఏ ఏ ప్లాట్కు ఎవరు పోయినా అన్యాయం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ చాలా బాగుంది, బాగలేదని నేను చెప్పను.
హైడ్రా వచ్చింది మంచిదే, హైడ్రా ఉండడం కూడా మంచిదే. హైడ్రా వల్ల కాకపోతే గత పాలకులు కొంత తప్పులు చేసారు, గత అధికారులు అవినీతి పాల్పడి కొంత అవినీతి కోసం వాళ్ళ వాళ్ళ ధనార్జన కోసం వాళ్ళు దొంగలా పనిచేసిన వాళ్ళు చేయడం వల్లే ఈ హైడ్రాకి పరిస్థితి. నేను ఇలా తెలంగాణ రియల్ ఎస్టేట్ ఎందుకు మంచిగా ఉందంటే కూడా చెప్తా నేను. తెలంగాణ రాష్ట్రం నాలుగు సిటీలుగా ఏర్పడ్డది. దీని చుట్టూ ట్రిపుల్ ఆర్ అనేది ఒక మణిహారం. దీనివల్ల రియల్ ఎస్టేట్ బాగుంటుంది. మన దగ్గర వసతులు ఉన్నాయి, అన్ని వసతులు, నీటి వసతులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి మనకు. మన భగవంతుడు అది ఒకటి కల్పించిండు. కానీ ఒక లక్ష కోట్ల దోపిడీ జరిగింది రియల్ ఎస్టేట్ మీద గత పది సంవత్సరాలుగా. లక్ష కోట్ల దోపిడీ, ఒక గద్దల్లాగా అనుకొని పేదల రక్తాన్ని ఒక సైబర్ నేరానికి ఒక ఒకటి పెట్టిర్రు, టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిర్రు. ఈ బాధ్యత కోసం ఎందుకు పెట్టారు మీరు టోల్ ఫ్రీ నెంబరు? నేను ఈ వేదిక మీకు ముఖంగా ప్రకటిస్తున్న వేదిక మీద మీరు ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలి. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టేంతకు నా పోరాటం ఆగదు, నా పోరాటం చేస్తూనే ఉంటా నేను ప్రతిరోజు. ప్రతి మీడియాలో ప్రతి మీడియా కూడా సపోర్ట్ చేస్తుంది, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్రీ లాంచింగ్ అనేది, ఫామ్ ల్యాండ్స్ అనేది దయచేసి ఎవరైనా కస్టమర్స్ కొనొద్దు. ఈ ఫ్రీ లాంచింగ్ ఉంటే ఏం తెలుసా, ఆయన స్కీములు పెడతాడు, ల్యాండ్ ఉండదు. ఆర్జే గ్రూప్స్ ఆర్జే గ్రూప్స్ యాభై ఎకరాలు బుధేరాలో ఒక ఎకరం ల్యాండ్ చేసుకొని యాభై ఎకరాలు అమ్మేసిండు. దాదాపు ఇక్కడ గట్కేసర్లో కూడా ఆయన బిల్డింగ్స్ కడతా అని అందరి దగ్గర డబ్బులు రెండు వందల కోట్ల స్కాము ఆయన తీసుకుపోయి కాకినాడ, విశాఖపట్నం, అమరావతి నగరాల్లో భూములు కొని దర్జాగా ఏమైతే ఈ కేసులు ఈ కేసులు నన్ను ఏం చేయలేవు, కోర్టు ఏం చేస్తాయి అంటే న్యాయ వ్యవస్థలు బతికే ఉన్నారా బాబు, నీకోసం మేము పోరాటం ఉంది, మేము పోరాటం చేస్తామని కూడా చెప్తున్నాము. ఇలాంటి వంద కంపెనీలు ఉన్నాయి, అలా పేర్లు చెప్పుకుంటూ పోతే మనకు టైం సరిపోదు. వాసవి గ్రూప్స్ అట్లే నడుస్తుంది. తర్వాత భారతీ బిల్డర్స్, సాహితీ, ఇట్లా స్పెక్ట్రా, ఎన్నో కంపెనీలు, ఒక కంపెనీ కాదు. ఇవాళ ఫ్రీ లాంచింగ్ చేస్తున్నాయి కూడా. ఎస్ఎల్ఎన్ఎస్ ఒకటి ఇంకోటి ఉంది, ఏదో ఎల్బీ నగర్లో ఒకటి. వాళ్ళు కూడా ఇప్పుడు నేను కావాలంటే ఆధారాలతో బయట పెడతా. వాళ్ళు రేపు ఆరో తారీఖు వరకు ముప్పై ముప్పై నుంచి ఆరో తారీఖు వరకు మళ్ళీ స్కీమ్ ప్రకటించారు. ఇలాంటి వాళ్ళ వైపు చర్యలు తీసుకోవాలి. కొద్దిగా ముందు పెట్టాలి. లక్ష్యం ఏముంది, వీళ్ళ కోసం న్యాయం కావాలని పోరాటం చేస్తున్నాము. ఇంకోటి assignment lands, Hayath Nagar M R O Bagayat Hayath Nagar భూములు మొత్తము ఎస్ఆర్ఓ దొంగ జీవోలు సృష్టించుకొని అక్కడ లోకల్ లీడర్తో కూడా డాక్యుమెంట్ చేస్తుంది. నా దృష్టికి వచ్చినాయి, నా దగ్గర డాక్యుమెంట్తో సహా ఉంది, ఆ జీవో కాపీ ఉంది. నేను కలెక్టర్ కంప్లైంట్ చేసిన, ఆర్డీఓ కంప్లైంట్ చేసిన, ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ ఈ పేదలకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు?
ఇప్పుడు పేదలకు సన్నబియ్యం అని పెడుతున్నారు, సంతోషం. నేను నేను స- సంతోషంగా గర్వపడుతున్నాను. ఎందుకంటే పేదవాడు తినే తెల్లన్నంలో ఒక ఒక రోజు పూటకైనా, ఒక వారం, ప- పదిహేను రోజులైనా ఈ సన్నబియ్యంతో తింటాడు. కానీ వీళ్ళు కష్టపడి, ఒక మహిళా సోదరి, నేను పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ పోతుంటే ఒక మహిళా సోదరి నాకు కలిసింది. ఏమమ్మా, ఏం చేస్తారు అంటే, అమ్మా, నా- అన్న, నా- సార్, మేము కాంట్రాక్ట్ జాబ్ చేస్తాము. మేము కాంట్రాక్ట్ జాబ్ చేస్తే మాకు వచ్చేది పది పన్నెండు వేలు ఇస్తారు. ఆ పది పన్నెండు వేల్లో నేను నెలకు రెండు వేలు కట్ పక్కకేసుకుంటా. నా పిల్లల పెళ్లికి వస్తాయని, నా పిల్లలు నా పిల్లల చదువులకు వస్తాయని రకరకాల బాధలతో వాళ్ళు స్కీమ్ కడతాము. వాళ్ళు స్కీమ్ కడితే ల్యాండ్ ఉండదు ఉండదు. ఈ విధంగా చేసిన కంపెనీలు ఎల్బీ నగర్ నుంచి హబ్సిగూడ వరకు మూడు వందల కంపెనీలు ఉంటాయి. దాదాపు సెవెంటీ పర్సెంట్ ఆ కంపెనీలు మొత్తం ఇదే పరిస్థితి. పేరు చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మేము దాని మీద పోరాటం చేస్తున్నాం. ఈ ఈ- ఇగో ఇలాంటి బాధితులందరి కోసం న్యాయం కోసం పోరాటం చేస్తాము. వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాము. వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ ఈ ఈ ప్లాట్ ఈ బసవాపురం రిజర్వాయర్లో ఆ, పక్కన land forty six forty fifty two వరకు ఉన్న ల్యాండ్స్ ఉన్నాయి కదా, ఎస్ఎల్ఎన్ఎస్ బాధితులు రెండు వందల మంది ఉన్నారు. చూశారు కదా మీకు అంతా. వాళ్ళే వాళ్ళతో కూడా మీరు మాట్లాడవచ్చు. భువనగిరి మండలం.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకుంటే చేస్తారు కదా మరి వాళ్ళు కూడా. హెచ్ఎండిఏ లేఅవుట్ అని చెప్పేసి, గ్రామ పంచాయతీ చెప్పేసి
హెచ్ఎండిఏ లేఅవుట్ అన్నారు, డిటిపిసి లేఅవుట్ అన్నారు. హెచ్ఎండిఏ లేఅవుట్ కరెక్ట్ కాదు.
వాళ్ళు అన్ని పర్ఫెక్ట్ చూపిస్తున్నారు కాగితాలని.
నేను చెప్తున్నా కరెక్ట్గా, నే పర్ఫెక్ట్. కొన్ని కొన్ని అధికారుల లాలూచి వల్ల ఒక సర్వే నెంబర్లో ఎకరం ముప్పై ఐదు గుంటలు ఉంటే నూట ము- యాభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాయి. ఎట్లా కరెక్ట్ అవుతుంది? డాక్యుమెంట్ చూస్తారు అంతే. వాళ్ళకు ఒక కాలం ఉంటుంది, ఏసుకాలం అని ఒక.